శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున ఒక విలువైన విషయాన్ని, అందరూ గ్రహించాల్సిన విషయాన్ని తెలియచేయాలనుకుంటున్నానండి. స్వర్గీయ డాక్టర్ గరిమెళ్ళ బాలకృష్ణ ప్రసాద్ గారిలో అందరూ మరిచిన మానవతా దృక్కోణం, ఆయన మానవత్వాన్ని చాటి చెప్పే ఒక విలువను నిన్న మొన్న ఆయన మరణించిన దగ్గర నుంచి అంత్యక్రియలు జరిగేదాకా, నిన్నటిదాకా కూడా ఏ టీవీ ఛానల్లో కానీ, ఏ ఆడియో బైట్స్లో కానీ, లేదా ఏ వీడియో బైట్స్లో కానీ ఎవరూ ప్రస్తావించలేదు. చాలా ఆశ్చర్యకరంగా ఉంటుంది. దాని గురించి తెలియజేసుకునే ముందు ఒక చిన్న విషయం అండి. బాలకృష్ణ ప్రసాద్ గారు మృతి చెందారన్న వార్త, హఠాన్మరణ వార్త ఉభయ తెలుగు రాష్ట్రాల్లోనే కాక సంగీత ప్రపంచానికి తెలిసిన తర్వాత నేను భావించింది ఏంటంటే, యావత్ ప్రపంచం, యావత్ సంగీత ప్రపంచం తీవ్ర దిగ్భ్రాంతికి లోనవ్వటమే కాకుండా ఆయన్ని అంతిమంగా దర్శించుకొని ఆయన అంతిమ సంస్కారాల్లో పాల్గొనటానికి నేను అనుకోవటం వందలాది మంది, కనీసం ఒక 1000 మంది, వేలాది మంది తిరుపతి సందర్శిస్తారని, ఆయన భౌతిక దేహాన్ని చూస్తారని, తిరుపతి వీధుల నిండా మరి అన్నమాచార్య కీర్తనలతో ఆయనకి ఘనంగా వీడ్కోలు చెప్తారు పాడుకుంటూ, ఒక సంకీర్తనలాగా, నగర సంకీర్తనలాగా, అంతిమ సంకీర్తనలతో అనుకున్నాను. కానీ అండి, అరకొరగా ఎంత దారుణంగా ఉందంటే పరిస్థితి. వారింటికి వచ్చి చూసి వెళ్ళే వాళ్ళు స్థానికులే అయిపోయారు. ఉభయ తెలుగు రాష్ట్రాల నుంచి ఎవరూ కదలలేదు. ఆయన ప్రశిష్యులు, శిష్యులు ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు, విదేశాల్లో ఉన్నారు, మరి ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఉన్నారు. ఒక్కరంటే ఒక్కరు. ఎంతసేపు చూసినా మనకి యూట్యూబ్ ఛానల్స్లో కానీ, శాటిలైట్ ఛానల్లో కానీ వార్తల సందర్భంలో చిన్న బిట్టుగానే చూపించారు ఆయన గురించి ఒక కథనం అల్లటం కానీ. ఎందుకంటే శతపురుషుడైన, ఈ శతాబ్దం నాది అని చాటుకున్న మహాన్నత వ్యక్తుల్లో ఈయన కూడా ఒకరు. మరి అపర అన్నమాచార్యుడిగా, అభినవ అన్నమాచార్యుడిగా కీర్తి ప్రతిష్టలు ఆర్జించిన బాలకృష్ణ ప్రసాద్ గారు ఎనలేని సేవలు అందించారు తిరుమల వెంకన్నకు. అలాగే అన్నమాచార్య ప్రాజెక్టు ద్వారా కానీ, తిరుమల తిరుపతి దేవస్థానం ద్వారా కానీ, అక్కడ ఉన్నటువంటి సంగీత పాఠశాల ద్వారా కానీ నిరంతర కృషి చేస్తూ ఆయన 2006లో రిటైర్ అయ్యేంత వరకు కూడా అవిరళ కృషి చేయటమే కాక విశ్రాంతి తీసుకోకుండా అవిశ్రాంత సంగీత యోధుడిలాగా ఆఖరి నిమిషం వరకు కూడా ఆయన అన్నమయ్య కీర్తనలకే అంకితం అయిపోయారు. ఎన్నో ప్రయోగాలు, ఎన్నో నూతన ప్రయోగాలు చేశారు స్వరాలు కూర్చటంలో. 600 అన్నమయ్య పదాలకు స్వరాలు కూర్చటం అంటే మాటలండి, అద్భుతమైనటువంటిది. అందరూ చాలామంది చెప్పారు, ఈ రోజున ఏ దేవాలయానికి వెళ్ళినా మైకుల్లో ఆయన పాటలు వినిపిస్తాయనేది అది వాస్తవం. ఆయన ఆచంద్రార్కం మరి తిరుపతి ఉన్నంత వరకు, తిరుమలలో వెంకన్న స్వామి దర్శనాలు కొనసాగినంత వరకు, అన్నమయ్య పాటలు పాడుకునేంత వరకు, శాస్త్రీయ సంగీతం బ్రతికున్నంత వరకు బాలకృష్ణ ప్రసాద్ గారు అజరామం. ఆయన పాటలు కానీ ఆయన కానీ మన స్మృతి పదంలో మెదులుతూనే ఉంటారు. ఆయన శాశ్వతమైనటువంటి అమరజీవి, చిరంజీవి, కారణజన్ముడు. కానీ ఒక్క విషయం ఇక్కడ చెప్పాల్సింది ఏంటంటే, అందరూ మర్చిపోయినటువంటి ఆయన మానవత దృక్పథం, దృక్కోణం గురించి చెప్పాలంటే, ఆయనతో కలిసి పాటలు పాడిన శ్రీమతి రావూరి బుల్లెమ్మ గారి గురించి ఎవ్వరు చెప్పలేదు, ఎవరు చెప్పలేదు. వారిద్దరి ద్వయంలో, యుగళ ద్వయంలో ఎన్నెన్నో కీర్తనలు, ఎన్నెన్నో కీర్తనలు వచ్చాయి. కారణాలు ఏవైనా కావచ్చు, వ్యక్తిగతమైన కారణాలు కానీ ఇంకేదైనా కారణాలు ఉండొచ్చు. చెప్పకుండా ఉండటం చాలా శోచనీయం. నాగరికత పెరిగిన ఈ రోజుల్లో, ఆధునిక పోకడలతో ఉన్నటువంటి ఈ రోజుల్లో మరి సాటి కళాకారులు కానీ, ఆస్థాన విద్వాంసులు కానీ, లేకపోతే టీటీడీ వాళ్ళు కానీ, తిరుమల వాళ్ళు కానీ, బయట ప్రపంచం కానీ, సంగీత ప్రపంచం కానీ బుల్లెమ్మ గారిని మర్చిపోయారు. ఎందుకు మర్చిపోయారో తెలియట్లేదు. దానికి కారణం నేను చెప్తాను. ఆవిడ క్రైస్తవ మతానికి చెందినటువంటి వ్యక్తి అండి. తెనాలి దగ్గర కొలకలూరు అనే ఊళ్ళో జన్మించింది. క్రిస్టియన్ శ్రీమతి రావూరి బుల్లెమ్మ.
సంగీతం అంటే ఏంటో తెలియదు, సంగీతంలో సరిగమలు పదనిసలు సాపాసాలు ఏమీ తెలియదు. ఏదో అలా ఆలవోకగా పాడుకుంటూ మరి కుటుంబ పోషణార్థం, వాళ్ళ కుటుంబ పోషణార్థం ఆర్కెస్ట్రాలో లొల్లాయి పాటలు పాడుకుంటూ ఆ పాటలు ఈ పాటలు పాడుకుంటూ గడిపేటువంటి బుల్లెమ్మ గారికి మరి వెంకటేశ్వర స్వామి ఏ రూపంలోనో వచ్చి వారి ఇంటికి వచ్చి, అమ్మా అన్నమాచార్య ప్రాజెక్టు దాంట్లో సంగీత శిక్షణకు అప్లికేషన్లు పెట్టుకోండి అని పేపర్లో పడిందమ్మా, పెట్టుకో అమ్మా అప్లికేషన్ అంటే బుల్లెమ్మ గారి తండ్రి గారు లేకపోతే బుల్లెమ్మ గారు అన్నారంట. అది ఎందుకంటే నేను ప్రత్యేకంగా బుల్లెమ్మ గారిని ఇంటర్వ్యూ చేశాను. చేసినప్పుడు ఆవిడ చెప్పిన బాధ నాకు చాలా బాధేసింది, చాలా బాధేసింది. ఆవిడ అభివ్యక్తం చేసినటువంటి ఆవేదన ఏం చెప్పిందంటే, మాస్టర్ మీరు చెప్పింది కరెక్టే, కానీ అదంతా కూడా అగ్రకులాలకు చెందిన వాళ్ళకి సంబంధించి, ముఖ్యంగా బ్రాహ్మిన్స్ సంబంధించిందండి. నేనా క్రైస్తవురాల్ని, క్రీస్తు మతానికి చెందిన దాన్ని, నన్నెవరు రాణిస్తారు? అది కాదమ్మా, అక్కడ అట్లాంటివి ఉండవు, అయినా ప్రయత్నం చెయ్యమ్మా అంటే చేయలేదంట. లాస్ట్ మినిట్లో కూడా చేయలేదంట. మళ్ళీ వచ్చాడంట ఆయన. ఎవరైతే వచ్చాడో ఆయన పేరు కూడా శ్రీనివాస్. చూడండి, హిందూ అతను శ్రీనివాస్. ఆవిడ ప్రత్యేకంగా చెప్పింది నా ప్రత్యేకమైన ఇంటర్వ్యూలో, శ్రీనివాస్ అతని పేరు. శ్రీనివాస్ వచ్చి మళ్ళీ అడిగా అంటే, ఏమ్మా పెట్టలేదా ఏమిటి? మర్చిపోయానండి అసలు దాని గురించి. లేదమ్మా నువ్వు పెడతావా లేదా అని అప్లికేషన్ తీసుకొచ్చాను నీ వెంటని ఆయన పూరించి అప్లికేషన్ సంతకం పెట్టించి ఆయనే రిజిస్టర్ చేసి అది పార్సిల్ చేసి పంపించారంట తిరుమల తిరుపతి. సరే, మరి ఏమి జరిగిందో ఏం మహత్వం, ఆవిడని ఇంటర్వ్యూకి పిలవటం, ఆవిడ సెలెక్ట్ అవ్వటం. ఆ తర్వాత చాలామంది డిస్కరేజ్ చేశారంట అక్కడ ఉన్నటువంటి పండితులు. పాఠాలు చెప్పడానికి ఆవిడకి ఇంకా క్రిస్టియన్కి మనం పాఠాలు చెప్తున్నాము అని మనసులో బాధ. అంటే ఈ ఆధునిక యుగంలో, ఈ ఆధునిక కాలంలో కూడా ఇలాంటి ఛాందసాలు ఉన్నాయి అని అనిపించినట్టుగా. సరే, మొత్తానికి ఆ టైంలో క్లాసులో మూల కూర్చుండేదంట. ఆ తర్వాత క్లాసులు చెప్పడానికి ఎక్కువగా రకరకాల మంది వచ్చి క్లాసులు చెప్పి వెళ్తూ ఉన్నా అందరూ ఆకట్టుకోలేదు. కానీ బాలకృష్ణ ప్రసాద్ గారి లెక్చర్, ఆయన ఉపన్యాసం, ఆయన సంగీత పాఠాలు ఆవిడ ఆకట్టుకున్నాయంట. అలా ఉండిపడిపోయి గంటల తరబడి అలాగే కూర్చొని ఆయన పాఠాలు క్లాస్ అయిపోయినా సరే మళ్ళీ ఇంకో క్లాసులో ఉన్నా, ఏమ్మా ఇందాక అయిపోయింది కదా నీ క్లాసు, నువ్వు వెళ్ళలేదు. లేదు మాస్టర్, నేను మీ క్లాసులోనే కూర్చొని నేర్చుకుంటాను. ఆవిడలో ఉన్న ఆ పట్టుదల, ఆసక్తి చూసి ఆయన ఒక క్రిస్టియన్ అనేది భావించకుండా ఒక సంగీతానికి సంబంధించి మంచి ఆసక్తి ఉంది, లేకపోతే మంచి సంగీత జ్ఞానం ఉంది ఆవిడలో అని ఆవిడ్ని మనం తప్పనిసరిగా తీర్చిదిద్దాలి. ఒక సంగీత ఒక విద్వాన్మణిగా అనుకున్నారో లేకపోతే సంగీత కళాకారిణిగా అనుకున్నారో తెలియదు కానీ చాలామంది ఆయనకి డిస్కరేజ్ చేస్తారండి. ఎందుకయ్యా ఎంకరేజ్ చేస్తావు అమ్మాయిని, అమ్మాయి ఏంటి, నువ్వేంటి అసలు ఇది ఇది అని. అవన్నీ పట్టించుకోడు. గురువుగారు మొహమాటం లేదు. ఏదైనా తప్పు జరుగుతుంటే తప్పుని నిర్ద్వందంగా చెప్తాడు. నా ఇంటర్వ్యూలోనే నేను ఒక చిన్న పొరపాటున ఒక మాట అంటేనే నా after interview off the record నాకు చెప్పాడు, ఇట్లా మాట్లాడాలన్నా, ఇలా మాట్లాడాలి నువ్వు, ఇలా మాట్లాడకూడదు అని చెప్పి. ఆయన చెప్పిన వాళ్ళని తర్వాత ఆకర్షితుడిని వారానికి ఒకసారి గురువు గారు అని సాష్టాంగ నమస్కారాలండి అని ఒక అరగంట మాట్లాడేవాడిని. ఆయన మృతి చెందేంత ముందు వరకు కూడా మా ఇద్దరి మధ్య అవినాభావ సంబంధం, గురు శిష్యుల బంధం ఉందండి. ఆఖరికి మొన్న శివరాత్రి రోజున కూడా నేను స్పెషల్ ప్రోగ్రామ్ చేస్తున్నప్పుడు ఫోన్ చేశాను, గురుగారు శివరాత్రి ఫోన్ ప్రోగ్రామ్ చేస్తున్నాను, మీ పాటతో ప్రారంభించాలనుకున్నాను, దయచేసి శివుడికి సంబంధించి మీరు ఒక పాట పాడతారా లైవ్లో అన్నారు. లేదు నాన్న, నేను రికార్డింగ్ చేస్తున్నాను శివుడికి సంబంధించింది, ఆ పాట మీ ఛానల్లో ప్రసారం చేసుకో, పర్మిషన్ నేను ఇస్తున్నాను, అది బయటికి వెళ్ళేది కాదు అని చెప్పి ఆయన బుల్లెమ్మ గారు పాడినటువంటి శివరాత్రికి సంబంధించిన పాట రికార్డింగ్ అయిన తర్వాత నాకు పంపించారు. దాన్ని నేను తర్వాత ప్రసారం చేశాను. ఆ తర్వాత మళ్ళీ మా గురువుగారితో సంబంధం లేకుండా పోయింది. చాలా బాధపడ్డా. ఇక్కడ చెప్పొచ్చేది ఏంటంటే, ఒక క్రిస్టియన్ మతానికి చెందిన వ్యక్తి అయినా సరే, ఏదో అంటారు చూడండి, ప్రతిభకు కాదేది ప్రతిభకు అనర్హం అని. ప్రతిభకు అనర్హమైన కులం అంటూ మతం అంటూ ఏది ఉండదండి. ప్రతిభ ఎక్కడున్నా బాలకృష్ణ ప్రసాద్ గారు లాంటి మానవతా దృక్పథం ఉన్నటువంటి వాళ్ళు ఎంకరేజ్ చేయడానికి ముందుకు రావటమే చాలా గొప్పతనం. ఆయన నిజంగా తీర్చిదిద్దాడు ఆ అమ్మాయిని, ఒక రాయిలాగా ఉండే అమ్మాయిని ఒక శిల్పంలాగా మలిచాడు. నిజం చెప్పాలంటే ఆవిడ శ్వాసలో, ఆవిడ ధ్యాసలో, ఆవిడ సర్వస్వంలో, ఆవిడ పాటలో, ఆయన ఆవిడ గళంలో బాలకృష్ణ ప్రసాద్ గారు ఉండిపోయారు. మరి బాలకృష్ణ ప్రసాద్ గారు, శ్రీమతి రావూరి బుల్లెమ్మ గారు కలిపి పాడిన పాటలు ఎన్నో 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 అన్నమాచార్య కీర్తనలు పదే పదే వినిపించాలనే మధురంగా వాళ్ళు గానం చేసి ఒక ఆల్బమ్స్గా కానీ లేకపోతే క్యాసెట్ల రూపేణా కానీ విడుదల చేశారు అత్యద్భుతంగా.
ఆ గొప్పతనం ఎందుకని ప్రస్తావించలేదో తెలియట్లేదండి. టీవీ ఛానల్స్లో కానీ, లేకపోతే ఆ శిష్య ప్రశిష్యులు వచ్చారే వాళ్ళు ఇచ్చిన ఆడియో బైట్స్లో కానీ, వీడియో బైట్స్లో కానీ, ఈ రోజున Naarumanchi నోట మంచి మాటలు ఇలాంటి విషయం చెప్పాలి. అలాంటి మహానుభావుడు, సద్బ్రాహ్మణ వంశంలో పుట్టినటువంటి ఒక మహానుభావుడు కులాలకు మతాలకు అతీతంగా వెళ్ళిపోయి ప్రతిభను, సంగీత జ్ఞానాన్ని గుర్తు చేసుకొని ఒక శిలని ఒక అమృతధారగా, అమృత గళంగా, సంగీత స్వరంగా అత్యద్భుతంగా ఈ రోజున ఆవిడ మరి 3 రోజుల నుంచి కనపడటం లేదు. 3 రోజుల నుంచి నిజంగానే ఆయన పోయిన తర్వాత అంత శిష్యురాలు, అంత గొప్ప శిష్యురాలు మూర్చిపోయి ఉండొచ్చు, తీవ్ర దిగ్భ్రాంతికి లోనే ఉండొచ్చు, ఇంట్లో నుంచి రాకపోవచ్చు. కానీ ఛానల్స్ ఊరుకోవు కదా, ఛానల్స్ దూరిపోతాయి కదా, ఎక్కడున్నా సరే, ఏ వంటింట్లో ఉన్నా ఎలా ఉన్నా. కాబట్టి అనిపించింది, ఎందుకని ఆడియో బయట తీసుకోలే, లేకపోతే చెప్పేవాళ్ళైనా సరే చెప్పాలి కదా, ఆయన ఇంత దృక్పథం ఉంది, మానవత్వం ఉంది, ఆయనలో ఈ కోణం ఉందని నేను చూసినంత వరకు అండి. మరి ఏ ఛానల్లోనైనా, ఏ యూట్యూబ్ ఛానల్లో అయినా చెప్తే నేను మర్చిపోవచ్చు, ఎందుకంటే 10, 15 ఉంది, వందల కొద్ది యూట్యూబ్ ఛానల్స్ పుట్టల కొద్దీ ఉన్నాయి, గుట్టల కొద్దీ ఉన్నాయి, మరి అలాగే శాటిలైట్ ఛానల్స్ అన్నీ చూడలేం కదా. నేను గురువు గారు చనిపోయిన దగ్గర నుంచి యూట్యూబ్ ఛానల్స్ చూసినంత వరకు, శాటిలైట్ ఛానల్ చూసినంత వరకు అసలు ఆయన మానవత్వం గురించి చెప్పలేదే అని బాధ కలిగిందండి. చాలా బాధ వేసింది. ఆ బాధని మీతో షేర్ చేసుకుందామని, అలాగే బాలకృష్ణ ప్రసాద్ గారి గొప్పతనాన్ని మళ్ళా చాటాలనే ఉద్దేశంతో గురువు గారి గొప్పతనాన్ని మళ్ళీ అందుకే మేము ముందుకు వచ్చాను. ఈ సందర్భంలోనే ఒక చిన్న మాట చెప్తాను. ఎంత సంస్కారవంతమైనటువంటి యాంకర్లు ఉంటారా అని అనిపించింది. ఒకవైపు రాధగారు భర్త పోయి పుట్టెడు దుఃఖంలో ఉండి ఏడుస్తూ ఉంటే ఒక ఛానల్ వాళ్ళు వెళ్ళండి, ఆయన గారు పోయారండి, మీకు ఇష్టమైన ఆయన గారి పాట పాడండి అన్నారండి. ఎంత దారుణం అండి, ఏడుస్తుంటే భర్త పోయి పాట పాడండి అని అడగటం ఏంటండి? అది సమయం సందర్భమేనా అసలు? నేనా ఈ సందర్భంలో నా బాబు పాడేది అని ఆవిడ బాధపడింది. ఛానల్స్లో పనిచేసే యాంకర్లకు కానీ, ఒక యాజమానులు కానీ ఈ సమయం సందర్భం ఏమీ తెలియట్లే. ఎంత దిగజారుడితనం అయిపోయిందా అనిపించింది అది చూస్తే ఆశ్చర్యంగా. అలాంటివి ఎప్పుడూ చేయకూడదు. ఎందుకంటే చాలా విషయాల్లో కోట శ్రీనివాసరావు గారి కొడుకు చచ్చిపోయినప్పుడు ఆ సందర్భంలో కూడా మీ అబ్బాయి ఎలా చనిపోయాడు, మీ అబ్బాయి చనిపోయినందుకు మీరు ఎలా ఫీల్ అవుతున్నారని అడిగితే కోట శ్రీనివాసరావు గారు ఆయన భాషలో తిట్టరాని తిట్లు తిట్టి, మనస్ఫూర్తిగా ఏడవనీయండి అయ్యా బాబు, మా అబ్బాయి పోయాడు, మా అబ్బాయి శవం మీద పడి ఏడవనీయండి అయ్యా, మీ మైకులు ఏంటయ్యా నా గుండెల నిండా, నా గుండెల నిండా మా అబ్బాయి ఉండిపోవాలి అని చెప్పి తిట్టాడు. అలా తయారైపోయినారు ఈ ఛానల్స్ను, ఈ యాంకర్స్. వాళ్ళు గ్రహించాలి. సో ఈ సందర్భంలో మళ్ళా గురువు గారికి నివాళులు అర్పిస్తూ, మరి బుల్లెమ్మ గారు మరి నిజంగా ఎలాంటి బాధామయ హృదయంతో ఉన్నారో ఆవిడ కూడా సానుభూతి తెలియజేస్తూ, ఆవిడ కూడా ఒక ఉత్తమమైనటువంటి అన్నమాచార్యులు పాడే సంగీత విద్వాంసురాలుగా కొనసాగించాలని, ఆ బాధ నుంచి, గురువుగారు పోయిన బాధ నుంచి బయటపడాలని ఆశిస్తూ, ఆ వెంకటేశ్వర స్వామిని ప్రార్థిస్తూ స్వస్తి. భవదీయుడు Naarumanchi.